ఫస్ట్ టైం నరేట్ చేయడానికి హైలైట్ ఏంటంటే అండి, I think first it was for a different story. చెప్పరా అండి?
చెప్పండి చెప్పండి.
సో ఒక ఇన్సిడెంట్ జరిగిందండి బేసిక్గా.
ఇన్సిడెంట్స్ కోసం వెయిట్ చేస్తున్నారు వాళ్ళు.
ఒకరోజు వచ్చి ఇంకా ఇలా there's one story sir, so ఇది చాలా కొత్తగా ఉంటుందండి అన్నాడు. ఇది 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 ఇది
సార్ నీ ఇన్నర్ వాయిస్ క్లియర్గా చెప్పు. నువ్వేమనుకున్నావు? ప్రతి ఓడు అంటాడు అంతేగా.
ఇదే
అండ్ హైలైట్ అంటే ఆయన వచ్చేసి ఒక మంచి CEO character. And first of all నన్ను చూస్తే CEO లేకపోతే ఇవి పీపుల్ have this ఇంకా కంటిన్యూస్గా చాలా సినిమాలు అలాగే క్యారెక్టర్స్ రావడం వల్ల కొత్తగా ఇంకా CEO character అయిన వెంటనే ఆయన ఇలా చూసాను, ఇది మీకే అన్యాయం అనిపించట్లేదు అని చెప్పేసారు. అంతా అయిపోయింది. And that was a different film.
అది వేరే, నేను రైటర్గా చేస్తున్న మూవీకి వేరే మూవీ.
అండ్ రైటర్గా చేసిన సినిమాకి. దాని తర్వాత అది అయిపోయిందంటే 2 days తర్వాత మళ్ళీ అమ్మ ఇలా నరేషన్ వస్తున్నారు, సరే డన్ అని మళ్ళీ డోర్ తీసాను. డోర్ తీస్తే ఈయనే వచ్చారు. తప్పు వచ్చారు అనుకున్నాను, కాదండి అదేంటండి ఇది ఇది
మళ్ళీ వచ్చాడు అనుకున్నాను. ఏంటి మళ్ళీ వచ్చాడంటే
మళ్ళీ కొత్త కథతో వచ్చారు.
అంటే అసలు it was poles apart. And అప్పటికి నేను సామాజ వరగమన చూసానండి. So I really really like the film and I enjoyed. So కూర్చొని narration to gauge his like ఆ లింగో అండ్ ప్లస్ ఒక కొత్త స్లాంగ్, ఎస్పెషలీ ఈ సినిమాలో
దీంట్లో it's a different slang అయింది.
ఒక కొత్త స్లాంగ్ ట్రై చేసి. నాకు ఎప్పుడు I always felt like భాష రావడం వల్ల I have that advantage where I can pick up slangs and so అది నేను ఎప్పుడు వాడలేదు సినిమాల్లో అని నాకు ఎప్పుడు ఉండేదండి.
yeah
So I was happy that ఈ సినిమాలో అలా.
అది
చెప్పచ్చండి?
చెప్పండి, నా గురించే చెప్పండి, పర్లేదు.
చెప్పకూడదు కాదండి సినిమా గురించి.
మీ గురించి చెప్పాల్సినవన్నీ చెప్పేశారు.
క్యారెక్టర్ అవే కాదు, నీ గురించి at the same time character గురించి కూడా.
క్యారెక్టర్ చెప్పండి చెప్పండి.
సో పడి పడి నవ్వారండి the narration టైంలో అయితే చాలా.
చెప్పు.
అండ్ ఊర mass, like proper mass,
అందుకే మాస్ జాతర అని పెట్టారన్నమాట.
yeah fully fully.
ఇంకోటి చెప్పాలంటే ఈ అమ్మాయి అంత ఈజీగా మోసపోదు. నాకు తెలుసు CEO character regular character, నాకు తెలుసు అది వర్కౌట్ అవ్వదని తెలుసు. ఈ అమ్మాయి దగ్గరికి వచ్చి చెప్పా, ఎంటర్టైన్మెంట్ అంత ఫుల్ కామెడీ అంతా ఉంది. తను నవ్వింది, ఎంజాయ్ చేసింది, చేస్తుంది ఏమో అనుకున్నాను. తర్వాత చేసి అది రెగ్యులర్గా
అమ్మాయి హీరోయిన్ ఓకే.
ఓకే అని రెగ్యులర్. నేను వెళ్ళి చెప్పాను నచ్చింది, మేబీ లీలా గారు చేస్తాను. తర్వాత చేయటం ఇప్పుడు నేను ఎలా నా స్క్రిప్ట్కి ఆల్రెడీ అక్కడ అయిపోయింది. ఇప్పుడు నన్ను చూసి షాక్ అయింది లీలా గారు, అంటే మళ్ళీ ఇంకేం తెస్తాడు,
మళ్ళీ స్టార్ట్ చేశారు కొత్త క్యారెక్టర్ అని నేను.
ఏం తెస్తాడు. సో ఇందులో డిఫరెంట్ క్యారెక్టర్ నాకు తెలుసు, ఇది విలేజ్ గర్ల్ క్యారెక్టర్ కంప్లీట్గా. లీలా గారు అంతకుముందు చేయలేదు, అన్ని సిటీలో ఉండే క్యారెక్టర్ అండ్ CEO character అన్నట్టు.
జియో
సో శ్రీకాకుళం
స్లాంగ్ అన్నారు ఏదైనా?
శ్రీకాకుళం.
శ్రీకాకుళమా?
వచ్చేసి.
శ్రీకాకుళం.
ఓహో.
అండ్ నాకు ఒక్క నేను ఎందుకు షాక్ అయినంటే, నాకు తెలిసింది ఇప్పుడు సార్ కాదు ఈ సినిమాకి నేను సెట్ అవుతానంటే, I know he always gives good characters to girls. And ఎందుకంటే ధమాకా చేసినప్పుడు కూడా చాలా సీన్స్ యాక్చువల్లీ ఎడిట్లో కొన్ని తీసేసాం, కానీ ఇప్పటికీ I think like they're really really good scenes. So ఆ కాన్ఫిడెన్స్ అయితే ఇంకా నేను ఎత్తుకుంటున్నాను కొంచెం మంచి క్యారెక్టర్, మంచి క్యారెక్టర్ ఈ టైంలో కరెక్ట్గా నాకు ఇలా ఈ టీంతో వస్తుంది అన్నప్పుడు ఒక ప్రశాంతంగా ఉండింది ఫస్ట్. దాని తర్వాత ఆయనతో మాట్లాడిన తర్వాత సెకండ్ మీటింగ్లో సెట్ అయిపోయామండి. ఫస్ట్ మీటింగ్లో కదా మేము.
పైగా ఆయన రైటింగ్కి ఆల్రెడీ మీ కాంబోలో వచ్చినటువంటి ఆ హిట్కి everybody is again expecting that kind of an entertainment film only. And ఆ ట్రైలర్ చూస్తూ ఉంటే it is undoubtedly అలాంటి ఒక entertainment అని అర్థమైపోతుంది మనకి.
ఎక్స్పెక్టేషన్స్.